గురువారం జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక గడియారం సెంటర్లో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే భారతదేశ చరిత్రలో బడుగు బలహీన వర్గాలకు ఒక మార్గదర్శకం. అలాంటి మహానుభావుణ్ణి పూజించుకోవడం ఎంతో సంతోషమని కొనియాడారు. అదేవిధంగా తన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నడిచిన బాటలో దళిత బహుజనులంతా నడవాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘ నాయకులు అధ్యక్షులు అరకంటి వెంకటయ్య, ప్రధాన కార్యదర్శి నూనె విష్ణు, ఉపాధ్యక్షులు శ్రీపతి యాదయ్య, కోశాధికారి రాసమల్ల శేఖర్, కార్యదర్శులు శ్రవణ్ కైలాస్, గుంటక గోవర్ధన్ మరియు ఈ కార్యక్రమంలో శ్రీ మామిడి సైదులు జిల్లా అధ్యక్షులు, మాదిగ ఉద్యోగుల సమాఖ్య నల్లగొండ జిల్లా గారి ఆధ్వర్యంలో సాంఘిక సంస్కర్త, సామాజిక హక్కుల ఉద్యమ నేత, సమ సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి కృషి ఘనంగా జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు శ్రీలపాక వెంకన్న, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు గారు శ్రీ కొంపల్లి భిక్షపతి, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు గారు శ్రీ గట్టు మల్లన్న, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు శ్రీ ఆదిమల్ల మానిరాజ్, జిల్లా చీఫ్ అడ్వైజర్ గారు జీడిమెట్ల రమేష్, బీసీ సంఘాల నాయకులు పాలకూరి రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జ్యోతిరావు పూలే జయంతి సందర్ జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త, మేధావి, బలుగు బడవి బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఆయన ఉండడమే ఈరోజు మనం ఈ విధంగా నిలబడడానికి కారణమని ఒక విధంగా చెప్పొచ్చు. ఎందుకంటే మేధావులు ఆ రోజుల్నే దళితులు చదువులకు కానీ, బడికి కానీ, గుడికి కానీ అన్నిటికీ దూరం ఉంచిన రోజుల్లో జ్యోతిరావు పూలే గారు అందరినీ సమ సమాజ స్థాపన కోసం ఆయన నడుము కట్టి ప్రతి ఒక్కరిని అవేర్నెస్ అంటే చైతన్యం తీసుకొచ్చి మన సమాజానికి ఒక సమసమాజ స్థాపన చేయడానికి ఆయన యొక్క ఆశయం. అదేవిధంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ ఇంకా మేధావులు కానీ ఎంతోమంది ఈయనను గురువుగా భావించి ఆయన అడుగుజాడలో నడవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కార్యకర్తలైన మనం, ఆయన యొక్క వారసులమైన మనం, మన ఎస్సీ ఎస్టీ బీసీ బీసీ అందరూ కలిసి మరి సమాజానికి మంచి చే సమాజానికి అభివృద్ధి పదంలో నడవాలంటే ప్రతి ఒక్కరూ అందరూ సమానంగా ఉండాలి. సమానం అనేది ఈ రోజులలో లేదు. మరి అలాంటి సమాజాన్ని స్థాపన ఆయన కలలు కన్నది ఏంటంటే అందరూ సమానంగా ఉండాలి. సమాజాన్ని అభివృద్ధి సాధించాలంటే మహిళలు కానీ, దళితులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు అందరూ కూడా సమానంగా ఉన్నప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతానని ఆయన ఆ రోజే కలలుగా అన్నాడు. ఆ కళలు నిల నిజం చేయాలంటే మనం అందరం కూడా ఆయన ఆశయాలు సాధించడానికి, ఆయన లక్ష్యాలు సాధించడానికి మనం అందరం పాటుపడాలని కోరుకుంటూ
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ సమాజ ఉద్ధరణకు తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి జ్యోతిరావు గోవిందరావు పూలే గారి యొక్క జన్మదినం జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా శాఖ పక్షాన మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి యొక్క ఆశయ సాధన అయినటువంటి సమసమాజ స్థాపన అనేటువంటి ఆశయ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ మా సంఘం తరపున శాయశక్తుల ప్రయత్నం చేస్తూ అందరినీ అభివృద్ధి పథంలో నడిపేట్టుగా చూస్తామని మా సంఘం తరపున హామీ ఇస్తూ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా పక్షాన హామీ ఇస్తూ.
ఎస్సీ ఎస్టీ.
నూట తొంభై ఎనిమిదవ జ్యోతిరావు పూలే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మాదిగ ఉద్యోగుల సమాఖ్య నల్లగొండ జిల్లా ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణము క్లాక్ టవర్ సెంటర్లో పూలే గారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. మరి ప్రపంచ చరిత్రలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా కుల నిర్మూలన మీద, అంటరానితనం మీద పోరాటం చేసినటువంటి మహానాయకుడు జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే గారిని గురువుగా భావించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని నిర్మూలన కొరకు గొప్ప ప్రయత్నం చేసి వారు భారత రాజ్యాంగంలో అంటరానితన నిర్మూలన కొరకు కృషి చేసి దీని నిర్మూలన జరగాలంటే రిజర్వేషన్ ఉండాలని చెప్పి రిజర్వేషన్లు ప్రవేశపెట్టి ఒక గొప్ప సదవకాశాన్ని భారత ప్రజలకు ఇవ్వడం వల్ల ఈరోజు మనందరం కూడా మరి ఇంత స్వేచ్ఛా స్వతంత్రాలతోటి సమానత్వంతో ఉంటున్నాం. దీనికి అంబేద్కర్ గారి ఇంత త్యాగాల కృషి ఫలితం వెనకాల ఉన్నటువంటి మహనీయులు ఎవరంటే జ్యోతిబా పూలే గారు. మరి జ్యోతిబా పూలే గారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే భారతదేశంలో ఈ యొక్క అంటరాంతి నిర్మూ అంటరాంతన నిర్మూలన కొరకు కృషి చేసి మహాత్ముడిగా బ్రిటిష్ ప్రభుత్వం చేత గొప్పగా కొనియాడబడినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే. అంతేకాకుండా బాలికల చదువు మీద, దళితుల యొక్క అక్షరాస్యత మీద పోరాటం చేసి బానిసత్వం నిర్మూలించాలని చెప్పి కృషి చేసినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మరి ఈ శుభ సందర్భంలో మాదిగ ఉద్యోగుల ఉద్యోగులు వివిధ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి మాదిగ ఉద్యోగులకు మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులకు, వివిధ రకాల ఉద్యోగ సంఘాల నాయకులు అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మాదిగ ఉద్యోగుల సమైక్య తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జ్యోతిరావు పూలే గారు అంటేనే గొప్ప మహానుభావుడు. ఆయన మన వెనుకబడ్డ వర్గాలందరికీ కూడా ముందుకు నెట్టుకొని వచ్చిన ఒక గొప్ప యోధుడు. ఆయన మహిళలకు హక్కులు కల్పించిన ఒక గొప్ప మహానుభావులు. వితాంతులకు ప్రతి ఒక్కరికి ప్రాణరక్షణ కల్పించి మరి ఆశ్రమాలు పెట్టించి ప్రతి స్త్రీకి కూడా ఒక స్వేచ్ఛని కల్పించిన ఒక గొప్ప మహానుభావుడు. స్త్రీ జాతికి స్వేచ్ఛ లేకపోయినందువలన స్త్రీ జాతికి ఒక అక్షర జ్ఞానం కల్పించిన ఆశా జ్యోతి వాళ్ళ దంపతులు మరి ఒక దేవుళ్ళుగా గొప్ప మహానుభావులుగా మన రాష్ట్ర వ్యాప్తంగా మన దేశవ్యాప్తంగా అక్షర జ్ఞానంలో ఆశా జ్యోతులయ్యి నిలిచిపోయినందువలన ఈ రోజు పది మందికి కాదు కోట్లాది మందికి దేశ వ్యాప్తంగా వ్యాప్తంగా కూడా రాష్ట్రమంతా వ్యాప్తంగా కూడా అన్నం పెట్టి ఒక దారి చూపి ఆదరించి అనాథ శరణాలయాలు, అనాథ ఆశ్రమాలు, మరి మహిళలకు, ఒంటరి మహిళలకు ఒక స్వేచ్ఛనిచ్చిన గొప్ప మహానుభావుడు అంటే ఒక జ్యోతిరావు పూలే గారనే మనము స్పష్టంగా చెప్పుకోవచ్చు. మేము ప్రతి ఏటా జయంతులు, వర్ధంతులు ఇలాగే ప్రతిసారి పండుగ కంటే అద్భుతంగా వాళ్ళకే వేడుకలు జరిపించుకుంటూ మాకు ఇదే గొప్ప పండుగ అని మేము భావిస్తూ ఉన్నాము.
ఈరోజు జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి సామాజిక వక్త, మరి ఈ అణగారిన వర్గాలకు ఆశాజ్యోతి అయినటువంటి గౌరవనీయులు పూజ్యులు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇది మరి జ్యోతిరావు పూలే కలలు కన్నటువంటి ఆ రాజ్యం మరి ఎప్పుడు వస్తుందో మనం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంకా మేధావులందరూ కూడా ఆలోచన చేసి మరి ఆలోచన చేసి జ్యోతిరావు పూలే ఆశయ సాధన కోసం అందరూ కూడా పనిచేయాలని మరి అందరికీ గుర్తు చేస్తున్నాం.
మళ్ళీ మాట్లాడు, రెడీగా ఉండు.
జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా మాదిగ ఉద్యోగుల సమైక్య ఆధ్వర్యంలో మామిడి సైదన్న గారి అధ్యక్షతన ఈ ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున మన యొక్క ఎంప్లాయీస్ యూనియన్, తర్వాత మిగిలిన ఇతర సంఘ నేతలు కూడా పాల్గొనడం జరిగింది. మరి కొంపెల్లి భిక్షమన్న కానీ తర్వాత మిగిలినటువంటి నాయకులు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. దీన్ని ఘనంగా మేము జరుపుకోవడము మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా మనం పూలే జయంతిని జరుపుకుంటున్నాము, ఆయనను మనం గుర్తు చేసుకుంటున్నాము, ఆయనను మనం స్మరణ చేసుకుంటున్నాము. కానీ ఆయన యొక్క ఆశయాలను పాటుపడే కాడ మాత్రం, ఆశయాలను అమలు చేసే కాడ మాత్రము మనం తీవ్రంగా వెనుకబడుతున్నాము. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో, మేము ఎవరికి వ్యతిరేకము కాదు అనేటువంటి నినాదము పూలే గారి నుండి వచ్చింది. కాబట్టి ఆయన యొక్క నినాదము నుండి ఈ యొక్క సభ్య సమాజాన్ని మార్పు చేసే క్రమంలో, ఈ దేశాన్ని మనము ఈ యొక్క చాదస్తం నుండి బయటపడేసే క్రమంలో ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ఇక ముందు కూడా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క దేశంలో మేధావి సంఘ సంస్కర్త ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయనే మన జ్యోతిరావు పూలే మాత్రమే. కాబట్టి ఈయన యొక్క అనుచరులుగా ఎదిగినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఈరోజు ప్రపంచంలోనే చాలా గొప్ప మేధావి కావడానికి కారణం ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి మార్గాన్ని ఆయన తూచ తప్పకుండా అమలు చేసిండు కాబట్టి ఇవాళ ప్రపంచ మేధావి కాగలిగిండు. కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా ఇవాళ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మన పౌరులందరం కూడా మనం ఆయన యొక్క ఆశయ సాధన కోసం మనం ముందుకు నడవాలని, కంకణబద్ధులం కావాలని మేము ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకొని ఇక్కడ పెద్ద గడియారం సెంటర్లో వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు గత రెండు వందల సంవత్సరాల క్రితమే సమాజంలో అంటరానితనాన్ని, కుల వివక్షతని, బడుగు బలహీన వర్గాలపైన జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడం కోసం వారు ఎంతగానో కృషి చేసిర్రు. ఈ యొక్క సమాజంలో సమానత్వం కలిగి ఉండాలని, అందరూ ఐక్యమత్యంతో ముందుకు వెళ్ళాలని వారు సూచించినప్పటికీ నేటికి కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడు గడుస్తున్నప్పటికీ ఇంకా కుల వివక్షతకు బడుగు బలహీన వర్గాల ప్రజలు గురవుతూనే ఉన్నారు. రాజకీయ పార్టీలలో, వివిధ రంగాలలో బీసీ సామాజిక వర్గాల పట్ల అణచివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి వీటన్నిటిని అధిగమించాలంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ప్రజలు ఐక్యమత్యంతో, చైతన్యంతో ఓటు ఓటింగ్లో పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి బీసీ కుల సంఘాల ఐక్య వేదికతో అందరం వచ్చి ఆయన విగ్రహానికి పూలమాల జయంతి ఉత్సవాల సందర్భంగా పూలమాల వేయటం జరిగింది. ఆ మహనీయులు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి. మనము ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన కోసం మనం ఆయన చేసిన త్యాగాల కోసం మనం కూడా స్మరించుకుంటూ బడుగు బలహీన వర్గాల కోసం మనం ఎంతో కృషి చేయాలి. మన బీసీలు అందరం ఐకమత్యంతో పోరాడి నాడే మనకు పదవులు అయినా ఏవైనా వస్తాయి. మనలో ఎంతసేపు చూడు మనలా అంటరాని తనం లెక్క ఓట్ల కోసమే చూసుకుంటారు కానీ మనలా పదవుల కోసం మాత్రం మన బీసీలంతా ఐకమత్యంగా ఉండలేము. కావున మనందరం ఐకమత్యంగా ఉండి బడుగు బలహీన వర్గాల కోసం బీసీల ఐక్యత నెరవేరాలని నేను కోరుకుంటున్నాను.